Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదులో టాటా సంస్థ నుంచి వచ్చిన కొత్త టాటా పంచ్ కారు భారతీయ మార్కెట్లో భారీ హిట్ కావడానికి సిద్ధంగా ఉంది. ఈ కారు ధరకు దృష్టి పెట్టుకుంటే మూడు లక్షల రూపాయల వద్ద అందుబాటులో ఉండనున్నట్లు టాటా అధికారికంగా ప్రకటించింది. ఈ ధర చాలా మందికి సాధ్యమయ్యేలా ఉండటం టాటా పంచ్ కారును ప్రత్యేకంగా మార్కెట్లో నిలిపే ప్రధాన కారణంగా చెప్పొచ్చు. టాటా పంచ్ కారుకు ముందుగా వచ్చిన మోడల్ చాలా జనప్రియం కావడంతో కంపెనీ ఈసారి మరింత మెరుగైన డిజైన్, సాంకేతికతతో సరికొత్త మోడల్ను తీసుకొచ్చింది. కొత్త డిజైన్లో ట్రెండీగా మార్పులు చేసి ఆధునిక సిటీ యూటిలిటీ వాహనాల అవసరాలను బాగా తీర్చేలా తయారు చేసింది. ఏరోడైనమిక్స్, స్టైలింగ్ విషయంలో ఈ కారు కేవలం ఆకర్షణీయంగా మాత్రమే కాదు, ప్రయాణంలో స్థిరత్వాన్ని, నమ్మకాన్ని కూడా కలిగిస్తోంది. ఇందులో ముందుగా దృష్టికి పెడితే దృష్టి పడేది టాటా పంచ్ కారు కొత్తగా వచ్చిన మోడల్లో ఉన్న ఇంజన్ సామర్థ్యం. ఇది one point two litre petrol ఇంజన్తో వస్తోంది. ఈ ఇంజన్ శక్తివంతమైనదిగా, తక్కువ ఇంధన వినియోగంతో ఎక్కువ మైలేజ్ ఇస్తోంది. దీంతో యజమాని దినసరి ప్రయాణాలకు సుఖంగా, ఆర్థికంగా ప్రయోజనం పొందడంలో కూడా చాలా మెరుగుదల కనిపిస్తోంది. కారు త్వరగా స్పీడ్ పెంచి మెరుగైన యాక్సలరేషన్తో డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తోంది. ఇంజిన్తో పాటు గేర్ బాక్స్ కూడా స్మూత్గా పనిచేస్తోంది. టాటా పంచ్లో మాన్యువల్ గేర్ బాక్స్తో పాటు ఆటోమేటిక్ వెర్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. కోసం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆటోమేటిక్ వెర్షన్ కొత్త డ్రైవర్స్కి మరింత సౌకర్యంగా ఉంటుంది. Tata Punch two thousand twenty five మోడల్లో ఆధునిక టెక్నాలజీని బాగా ఉపయోగించారు. పెద్ద touch screen infotainment system, Bluetooth connectivity, U S B port లాంటి ఫీచర్స్ ఈ కారులో ఉన్నాయి. ఈ ఫీచర్లు యువతకు, స్మార్ట్ ఫోన్ యూజర్స్కు చాలా ఇష్టపడదగ్గవి. అలాగే వాయిస్ కంట్రోల్ ఫీచర్ కూడా ఉండటం వలన డ్రైవింగ్లో ఫోన్లు, సంగీతం వంటి ఫంక్షన్స్ను సులభంగా నియంత్రించవచ్చు. సేఫ్టీ విషయంలో కూడా Tata Punch two thousand twenty five మోడల్లో మంచి మార్పులే ఉన్నాయి. Front dual air bags, A B S braking system, E B D, rear parking sensor లాంటి ఫీచర్లు కారు యజమానికి మరింత భద్రతను కలిగిస్తాయి. ఇది ట్రాఫిక్ పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని ఇస్తుంది. పిల్లలతో పాటు కుటుంబ సభ్యులతో ప్రయాణించే వారు ఈ విషయాన్ని మరింత ప్రాధాన్యత ఇస్తారు. పంచ్ కారు చాలా స్టైలిష్గా, మోడర్న్గా ఉంది. మొదటి భాగంలో టాటా స్పోర్ట్ సిగ్నేచర్ గ్రిల్ ఉంది. ఇది కారుకు ఒక స్పోర్టీ ఫీల్ కలిగిస్తుంది. ఎల్ఈడి హెడ్ లైట్స్ మరియు డే టైమ్ రన్ లైట్స్ కూడా అందాన్ని మరింత పెంచేస్తాయి. వెనుక వైపు కూడా కొత్త డిజైన్లో ఉన్న టైల్ ల్యాంప్స్ ఈ కారు ప్రీమియం లుక్ను ఇస్తాయి. ధర విషయంలో మూడు లక్షల లోపు టాటా పంచ్ ఆర్థికంగా చాలా ప్రజాదరణ పొందే అవకాశం ఉంది. ప్రత్యేకంగా చిన్న బిజినెస్ వాళ్ళు, యువత, మొదటిసారి కారు కొనేవారు దీన్ని బాగానే ఎంచుకుంటారు. ఎందుకంటే తక్కువ ధరలో బలమైన, స్టైలిష్, సురక్షిత కారును పొందగలుగుతారు. ఇంకా టాటా సంస్థ మంచి సర్వీస్ నెట్వర్క్ కలిగి ఉండటం వలన సర్వీస్ విషయాల్లో కూడా ఆందోళన ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.